ఆత్మీయంగా బలపడుటకు బైబిల్ మిషన్ వ్యవస్థాపకులు మన ఆత్మీయ జనకుడు ఫాదర్ ఎం దేవదాస్ అయ్య గారు స్వయంగా రచించిన సిలువ విలువ ధ్యాన కలువ అనే పుస్తకంలో నుండి ఆయన ప్రసంగించిన సిలువ ప్రసంగములను మీకోసం అందిస్తున్నాము. ఈ 40 రోజులు ప్రతిరోజు కూడా సిలువ సన్నిధిలో పాల్గొంటున్న ప్రియ దేవుని విశ్వాసులారా, తప్పక వినండి.
12వ దినము అనగా మంగళవారం కొరకు సిలువ విలువ ధ్యాన కలువ రచన సంపుటిలో ఫాదర్ ఎం దేవదాసయ్య గారి నేటి ప్రసంగం. అంశం అంతరంగ సిలువ. అంతరంగ సిలువ. కొలొస్సీలు పత్రిక 2వ అధ్యాయం 13 నుండి 15 వచనముల వరకు.
మరణాత. పరిశుద్ధ గ్రంథము నుండి కొలొస్సయులకు వ్రాసిన పత్రిక 2వ అధ్యాయము 13 నుంచి 15 వచనములు. మరియు అపరాధముల వలనను శరీరమందు సున్నతి పొందక యుండుట వలనను మీరు మృతులై ఉండగా దేవుడు వ్రాతరూపకమైన ఆజ్ఞల వలన మన మీద రుణముగాను మనకు విరోధముగా నుండిన పత్రమును మేకులతో సిలువకు కొట్టి దానిమీద చేవ్రాతను తుడిచివేసి మనకు అడ్డం లేకుండా దానిని ఎత్తివేసి మన అపరాధములన్నిటినీ క్షమించి ఆయనతో కూడా మిమ్మును జీవింపచేసెను. ఆయన ప్రధానులను అధికారులను నిరాయుధులుగా చేసి సిలువ చేత జయోత్సవముతో వారిని పట్టి తెచ్చి బాహాటముగా వేడుకకు కనపరిచెను. ఆమేన్.
ప్రార్థన. యేసు ప్రభువా, నీ సిలువను ఇప్పుడు ధ్యానించనై ఉన్నాము. అందులోని అంతరంగ చరిత్రను మా కన్నులకు కనపరచుము, జ్ఞానమునకు బోధపరచుము. యేసునామమున వందించుచున్నాము. ఆమేన్. సిలువ ధ్యాన పరులారా, ఈవేళ మంచి శుక్రవారము. యేసు ప్రభు సిలువ మీద బాధపడుచుంటే ఇది ఎట్లు మంచి శుక్రవారము? మనకు అర్థము కాదు. ఒక మిషనరీ దొరగారు చెప్పినారు ఏమనగా, ఈ సిలువ వల్ల మనకు రావలసిన మంచి యావత్తూ వస్తుంది, అందుచేత ఇది మనకు మంచి శుక్రవారమే అన్నారు. ఓ ప్రియులారా, సిలువ చరిత్ర, సువార్తికుల చరిత్ర అంతా చదివితే శ్రమ తప్ప మరేమీ లేదు. సంతసింపవలసిన ఒక్క చిన్న సంగతి అయినను లేదు. అయినను విశ్వాసులైన వారు సంతసింపవలసిన దినము ఇదే. ఈ దినము సైతానుకు మాత్రమే బహు భయంకర దినము. మనకందరికీ అనగా మన దృష్టికి మామూలుగా ఒక సిలువ కొయ్య కనబడుచున్నది. ఆ సిలువ కొయ్య మీద గాయపరచబడిన యేసు ప్రభు శరీరం కనబడుచున్నది. అది మనకు మామూలుగా కనబడుచున్నది. యేసు ప్రభువును వేసిన సిలువ కొయ్య సామాన్యమైన పొడుగైనదే. అయితే అయ్యగారి యొక్క మనోదృష్టిలో అది సామాన్యమైన పొడుగు కాదు. కర్ర సిలువ మించిన పొడుగు ఈ సిలువ ఉన్నది. ఈ కర్ర సిలువ మీదనున్న శరీరము, సిలువ చుట్టూ ఉన్న బహిరంగ మనుషుల సమూహము, ఇదంతా బహిరంగ సిలువ వేత.
సరే, ఈసారి బహిరంగ సిలువ చరిత్ర ప్రతిసారి మనకు తెలిసినదే, ఇది మనకు కంటతే. ఇప్పుడు దానిని గూర్చి కాదు, మన మనోదృష్టిలో ఈ వారము మన మనోనేత్రములకు అంతరంగ సిలువ కనబడుచున్నది. దానిని మనం ధ్యానిస్తే మనకు అసలు విషయము తెలుస్తుంది. అసలు కథ మిక్కిలి చిన్నది, మిక్కిలి విశాలమైనది. అది మిక్కిలి చిన్నది గనుక ఈవేళ ప్రసంగం కూడా చిన్నదే. ఎక్కువ సంగతి లేదు, సరుకు ఎక్కువ కనిపించుటలేదు. ఉదాహరణకు గోడ మీద ఒక బొమ్మ ఉంటే ఆ బొమ్మను చూచుటకు ఎంత టైం పట్టును? ఎంతో టైం పట్టదు. అలాగే అంతరంగ సిలువను వినుటకు ఎంతో టైము పట్టదు. కొద్ది సంవత్సరములు ఈ బహిరంగ సిలువ ధ్యానిస్తూ ఉంటుండగా దాని వెనుక అంతరంగ సిలువ ఉన్నది అని నేను చెప్పగా ఆ సంగతి మీకు కూడా తెలిసి ఉండును. యేసు ప్రభు ఈ బహిరంగ సిలువ మీద ఉన్నారు. మొదటిగా ఇక్కడ శిరస్సు మీద ముండ్ల కిరీటం ఉన్నది కదా. అయితే ఆయన వెనుక భాగంలో ఉన్న అంతరంగ శిలువ మీద ఆయనకు ముండ్ల కిరీటము లేదు, మహిమ కిరీటము ఉన్నది. ఆ కిరీటమునకు ఆయనకు బాధ లేదు, సంతోషమున్నది. ఆ ముండ్ల కిరీటం వెనుక ఎంత మహిమ కిరీటము దాగి ఉన్నదో కదా. ఆ రెండు ఎంతవరకు సాగినవంటే, ఆ మహిమ కిరీటము ఎంత సాగినదంటే పరలోకంలో దైవభక్తులున్న మోక్షము వరకు సాగింది. ఈ కిరీటము భూలోకంలో ఉన్నప్పుడు అనేక శ్రమలు పొంది పరలోకమునకు వెళ్ళిన పరిశుద్ధుల వరకు వెళ్ళినది. ఎందుకు సాగి వెళ్ళినది? ఓ పరిశుద్ధులారా, ఓ భక్తులారా, నేనింకా సమాధి కాలేదు, మరణము కాలేదు, సమాధి మీదనున్న రాయి తీయబడలేదు, నేను బ్రతికి సమాధిలో నుండి బయటకు రాలేదు. వచ్చినప్పుడు నాకు జయముండును, బయటకు వెళ్ళినప్పుడు జయముండును, వచ్చును. అయితే ఇవేవీ జరగకముందే నాకు మహిమ కిరీటము ఉన్నది అని ప్రభు చెప్పినట్లున్నది. సిలువ వెనుక ఉన్న మహిమ కిరీటము ఎవరికినీ తెలియదు, శిష్యులకు కూడా తెలియదు. ఇది పరలోకవాసులకే తెలియను, భక్తులకు తెలియాలి. కర్ర సిలువ ఇంకా తీయనిదే. కర్ర సిలువ వెనుక మహిమ కిరీటం ఉన్నదని రానువ వారికి, శత్రువులకును వారితో ఉన్న శిష్యులకును తెలియదు. ఈ సంగతి పరలోకమందున్న పరిశుద్ధులకు తెలియను గనుక మహిమ కిరీటము అక్కడికి వెళ్ళిపోయెను. దావీదు కీర్తన 2వ అధ్యాయంలో ఏమున్నది అనగా, ఆయన అభిషిక్తునికి శత్రువులు కీడు చేయాలని పన్నాగములు పన్నుచుండగా పరలోకమందు సింహాసనమందున్న దేవుడు ఈ పన్నాగములు నెరవేరవనియు ఆయనకు జయము కలుగుననియు ఆ జయము వల్ల కిరీటమున్నదని చెప్పి పకపకా నవ్వుచున్నాడు. కీర్తన గ్రంథం 2వ అధ్యాయం 1 నుండి 4 వచనముల వరకు.
సిలువ చరిత్ర వల్ల మనము చాలా దుఃఖిస్తాము. కానీ మహిమ కిరీటము పరలోకం వరకు పొడిగించబడినందున తప్పక సంతోషించవలెను. ఎందుకనగా సిలువ చరిత్రలోని జయము మనకు తెలుసును. ప్రభువు సర్కీటులో శిష్యులకు చూచాయగా చెప్పినందున వారికి తెలుసును. కానీ ప్రభువు లేస్తారు అనేది 12 మందిలో ఒక్కరికైనా రవ్వంతైనా జ్ఞాపకం లేదు. జ్ఞాపకం ఉంటే సంతోషించి ఉందురు. ఈ మహిమ కిరీటము పొడవు పరిశుద్ధ లోకం వరకే కాదు, దేవదూతల లోకం వరకు ఈ పొడవు వెళ్ళెను. అంతవరకు వెళ్ళినది మనకు ఎలాగూ తెలియను అనగా, స్త్రీలు సమాధి దగ్గరకు వెళ్ళగా ఇద్దరు దేవదూతలు ప్రభువు లేస్తారని తెలియదా అని చెప్పి లేచినారని జ్ఞాపకం ఉంచుకొని చెప్పిరి. దేవదూతలు జ్ఞాపకం ఉంచుకొని స్త్రీలకు చెప్పిరి. ఈ చరిత్రలో జయించినాడనే మాట దేవదూతలకు ముందే తెలిసినది. నేను జయించినాను అనేది ముండ్ల కిరీటంతో ఉన్నప్పుడే ప్రభు చెప్పెను. ఈ క్రియ వల్ల మార్కు సువార్త 11వ అధ్యాయం 24వ వచనంను బట్టి జరగకముందే జరిగిందని ప్రభు చెప్పిరి. ఈ క్రియ వల్ల ఈ వాగ్దానం నెరవేరిందని చెప్పిరి. ఈ కిరీటము అంతవరకు వెళ్ళెను. ప్రభు యొక్క హస్తములు ఈ రీతిగా కొయ్యకు తూర్పు పడమరులుగా చాపబడి ఉన్నవి. ఎడమ చెయ్యి ఆదాము హవ్వలు పాపం చేసిన సమయము నుండి శిలువ మీద ఆయన గాయములు పొందిన అంతవరకు చాపబడి ఉన్నది. జాలరులు వల దూరముగా విసిరి అందులో పడిన చేపలను మెల్లగా దగ్గరకు లాగును. ఆ చేపలు దగ్గరకు వచ్చును. దగ్గరగా వల వేస్తే ఎక్కువ చేపలు పడవు, దూరముగా వేస్తేనే పడును. ఆయన ఎడమ చెయ్యి ఆదాము హవ్వలు మొదలు సిలువ వరకు 4000 సంవత్సరముల నుండి పాపులుగానున్న పాత నిబంధన పాపులందరినీ దగ్గరకు లాగుకున్నది. దూరముగానున్న బిడ్డను దగ్గరకు మనం లాగుకున్నట్టుగా ప్రభువు వారందరినీ తన దగ్గరకు లాగుకొనెను. కుడి చెయ్య మహిమ శిలువ మీదనున్న చెయ్య ఈ చేతిలో ఆయన రాకడ వరకు 7 సంవత్సరములు శ్రమల వరకు, 1000 ఏండ్ల పాలన చివరి వరకు, దీని చివరన అంత్య తీర్పు చివరి వరకు ఉన్న ప్రజలను తన దరికి ఆకర్షించుకొనుచున్నారు. అలాగూ ఆయన ఇక్కడ వరకు ఉన్న వారిని తన దరికి చేర్చుకోపోతే మనిషి అక్కడి వరకు వెళ్ళి ఆ తరువాత నరకంలోకి దూకివేస్తారు. అక్కడి వరకు వెళ్ళిన ఈ చెయ్యిని చూచి అప్పుడు, ఏమయ్యా, మేము ప్రవచింపలేదా, బోధించలేదా, అద్భుతములు చేయలేదా అంటారు. ప్రభుని రెండు చేతులు ఇట్లు పొడిగించబడినవి.
కొందరు ఆ రెండు చేతుల దరి అంచు నుండి దుమ్మికి వేస్తారు. వారిని గూర్చి అయ్యగారు రక్షించుమని ప్రార్థించగా ప్రభువు ఇలా అన్నారు, ఎవరూ చేయని ప్రార్థన నీవు ఒక్కడివే చేసినావని చెప్పిరి. ఈ రెండు చేతులు ఇచ్చటి వారిని లాగి ఏమి చేసెను అనగా, ఆయన ప్రక్కలో బల్లెముతో పొడువగా ప్రక్క గాయం క్రింద ఆయెను. తప్పిపోయిన కుమారుని తండ్రి తన పక్కలోనికి చేర్చుకున్నట్లు ప్రభువు రెండు చేతులతో ఈ పాపులందరినీ తన ప్రక్కలోకి చేర్చుకొనెను. అందుచేతనే ఈ ప్రక్క గాయము. ఆయన చేతులు అంతవరకు పాపుల నిమిత్తమై సాగుటకు కాబోలు. ఆయన చేతులకు గాయములు దేవదూతల లోకానికి వెళ్ళుటకే కాబోలు. ప్రభువుకు ముండ్ల కిరీటము శత్రువులు వేసిరి. కాలిపై కాలు పెట్టి ఆయన కాళ్ళకు పొడుగైన మేకులను కొట్టిరి. ఈ మేకు అంతరంగ సిలువలో నుండి పాతాళ అగాధమైన హేడస్సుకు వెళ్ళెను. మారు మనసు లేని అవిశ్వాసుల లోకము వరకు వెళ్ళిన ఆ మహిమ పాదాల గాయములు చూచి ఆ క్షణములో అక్కడి వారందరూ మా నిమిత్తమై పొందిన గాయములని మహిమ ఆ పాదాలను చూచి ఆ పాదాలు అంతవరకు వెళ్ళినందున వారును రక్షించబడిరి. ఇంతవరకు వెళ్ళిన ఈ సిలువ ఎంత పొడవో, ఎన్ని మైళ్ళ విస్తీర్ణంలో వ్యాపించి ఉన్నదో తెలియదు. ఇన్ని సంవత్సరముల నుండి ఉన్నది అని కూడా చెప్పలేము. కానీ 7 ఏండ్ల శ్రమలు గల సంవత్సరములని, 1000 ఏండ్ల ప్రభు పరిపాలన సంవత్సరములని తెలియను. అదెప్పటికో తెలియదు. అయ్యగారు ఒకసారి సముద్రము ఒడ్డున నిలిచిరి. దగ్గరనున్న జాలరులు మైలు దూరము వరకు వలవేసిరి. అందులో కొన్ని పడ్డవి. వారితో కొంత దూరము అయ్యగారు వెళ్ళిరి. ఈ వల చరిత్ర చీచినట్లు ఈ శిలువ చరిత్రలోని 4 భాగములను మన దృష్టితో వెళ్ళి చూచి చెప్పుచున్నాను. ఆ మహిమ కిరీటము చూచి నాకును ఇట్టి కిరీటం ఉన్నదనియు, ఆ చేతులు చూచి నన్ను కూడా ఆ చేతులతో ప్రక్కలోనికి చేర్చుకొనుననియు, ఆ పాదాలు చూచి నాకు సంబంధించిన వారిని అధోలోకము నుండి తెచ్చి తన ప్రక్కలోనికి ఆయన చేర్చుకొనుననియు తలంచాలి. ఈ చరిత్ర అంతా మహిమ చరిత్రే గనుక మనమందరము 3 గంటల వరకు ఈ చరిత్రలోని మహిమ యొక్క మహిమ ఎంత గొప్ప చరిత్రో చూస్తాము. మొదటిగా దేవాలయపు తెర చిరుగుట, అనగా దేవునికి మనిషికి మధ్య అడ్డు లేదు. దైవ సన్నిధికి ప్రతి పాపి వెళ్ళవచ్చును. రెండవదిగా శిలువ ధ్యానమును గ్రహించి వేయుట మంచిది. అది ప్రభువుకు కిరీటము, అది ఆయనకు ఆనందము. మూడవది భూగర్భము. ప్రభువు శిలువ కొయ్యను తనలో పాతినందుకు దుఃఖించుచున్నది. అయితే అందులో నుండి పాతాళంలో ఉన్న వారిని ఆయన రక్షించెను. నాలుగవది పరలోక పరిశుద్ధులు ప్రభువు మహిమ శిలువను చూచి సంతోషించుచున్నారు.
ఐదవది, భూలోకంలోని విశ్వాసులు సహితము పాపులు గనుక ప్రతివారు సిలువ మోయవలెను. ఆరవది, మీ హృదయములను సిలువలోనున్న క్రీస్తు పాదముల మీద వేయండి, అప్పుడు శుద్ధి కలుగును. ఏడవది, మన పాపములు ఆయనను బాధపెట్టెను గనుక దుఃఖించవలెను. ఇలాగూ క్రీస్తు ప్రభు యొక్క అంతరంగ సిలువలో మహిమ చరిత్ర మీ అనుభవంలో ఉండును గాక. ఆమేన్. కీర్తన.
ఎంత గొప్ప గొప్ప పుట్టేను, దానితో రక్షణ అంతయును సమాప్తమాయేను. ఎంత గొప్ప గొప్ప పుట్టెను యేసునకు గల్వారి మెట్టను. సంతసముతో సిల్వ గొట్టగా సూర్యుడంధకారమాయెను. ఎంత గొప్ప గొప్ప పుట్టేను, దానితో రక్షణ అంతయును సమాప్తమాయేను. అందు తిమిరము కమ్ము గడియయ్యే, ఆ నీతి సూర్యుని నంత చుట్టెను బంధకంబులు. నిందవాయువులెన్నో వీచెను, అందు యేసుని ఆవరించెను. పందెముగనుక కాటు వేసెను, పాత సర్పము ప్రభువు యేసును. ఎంత గొప్ప గొప్ప పుట్టేను, దానితో రక్షణ అంతయును సమాప్తమాయేను.